జీవో నంబర్ 5ని సవరణ చేయాలని కోరుతూ సచివాలయ సర్వేయర్లు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన చేశారు. ప్లకార్డులతో నినాదాలు చేశారు. ప్రభుత్వం అనేక సర్వేలతో పని ఒత్తిడి పెంచి వేధిస్తోందని తెలిపారు. బదిలీ ప్రక్రియలో సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వకూడదని జీవోను సవరించాలని విజ్ఞప్తి చేశారు. 6 ఏళ్లుగా సచివాలయ సర్వేయర్లకు ఎలాంటి పదోన్నతులు లేవని తెలిపారు. ప్రమోషన్స్ కల్పించాకే బదిలీల ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్లు దివిజ, భవ్య, హరిత, గుణవతి, హనీష్, ప్రకాష్, శ్రీను, ఏడుకొండలు, కిరణ్ పలువురు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే సొంత మండలంలో పోస్టింగ్ ని సొంత మండలంలో పోస్టింగ్ ని సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 ని ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే
సవరించాలి, సవరించాలి, కల్పించాలి, కల్పించాలి, సవరించాలి, స్పందించాలి, స్పందించాలి, సవరించాలి,
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే కల్పించాలి. సొంత మండలంలోనే మాకు సవరించాలి, జీవో నెంబర్ 5 వెంటనే
సవరించాలి,
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే. సొంత మండలంలోనే మాకు పోస్టింగ్ కల్పించాలి, కల్పించాలి. గవర్నమెంట్ వెంటనే స్పందించాలి, స్పందించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద శాంతియుతంగా పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నాం. ఈ పెన్ డౌన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు రేషనలైజ్లో క్లారిటీ లేదు. ప్రభుత్వం రేషనలైజ్ చేస్తుంది, కానీ ఏంటంటే ఇక్కడున్న ఎంప్లాయీస్ని, సర్ప్లస్ ఉన్న ఎంప్లాయీస్ని ఏ డిపార్ట్మెంట్స్కి పంపిస్తారు, ఎలా పంపిస్తారు అనేది మాకు క్లారిటీ లేక అందరం సతమతం అవుతున్నాము. ముఖ్యంగా మేము ప్రభుత్వ దృష్టికి ఏం తీసుకెళ్తాం అనుకుంటున్నామంటే, మా డిపార్ట్మెంట్లో ఎంతమంది అయితే అవసరమో వాళ్ళ వరకు కౌంట్ ప్రకారం ఉంచి ఆ సర్ప్లస్ ఉన్న మెంబర్స్ని పక్క డిపార్ట్మెంట్లకు పంపించే వాళ్ళని ముందుగా పక్క డిపార్ట్మెంట్లకు బదిలీ చేసిన తర్వాత ఆ మిగిలిన ఉన్న వారికి మాత్రమే ట్రాన్స్ఫర్లని చేయవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుతున్నాము.
గత శనివారం 21 జూను 2025న మా యొక్క అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు మేము పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము శాంతియుతంగా పెన్ డౌన్ చేయడం జరిగింది. మేము ఆ శనివారం రోజు ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి మా యొక్క సమస్యలు రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు గత 5 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఎన్నో మంది ఉన్నత అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా ఎటువంటి ఉపయోగం లేనందువలన మా యొక్క కార్యవర్గం, మా యొక్క విఎస్ఏఏపి అసోసియేషన్ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సోమవారము మేమందరం శాంతియుత నిరసన మరియు నల్లబ్యాజీ ధరించి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.